ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Lift యాక్ట్కి సంబంధించి తెలంగాణ ఎలివేటర్ అసోసియేషన్ అధ్యక్షులు అవినాష్ గారు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. వారికి ఉన్నటువంటి డిమాండ్లు లేదా విజ్ఞప్తులన్నీ కూడా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఒకసారి వారితో మాట్లాడదాం, ఎలాంటి అంశాలను ప్రస్తావించారు. సార్, లిఫ్ట్ యాక్ట్ ద్వారా మీరు కోరుకుంటుంది ఏంటి, ఇప్పుడు ప్రభుత్వానికి చెప్పాలనుకుంటుంది ఏంటి?
సార్, లిఫ్ట్ యాక్ట్ ద్వారా అంటే లిఫ్ట్ యాక్ట్ అనేది ఒక BIS, Bureau of Indian Standards ఏవైతే ఉన్నాయో దాని అనుగుణంగా మనం లిఫ్ట్స్ ఇన్స్టాల్ చేయాలి అనేది లిఫ్ట్ యాక్ట్ చెప్తుంది అనమాట. ఇప్పుడు పక్కన అన్ని స్టేట్స్ చూసుకుంటే కనుక కర్ణాటక కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, మన కేరళ కానివ్వండి, అట్లనే బాంబే, ఢిల్లీ, వీటన్నిటిలో కూడా లిఫ్ట్ యాక్ట్ అనేది ఇంప్లిమెంటేషన్ అయ్యి ఉంది. సో లిఫ్ట్ సేఫ్టీ గురించి అంటే ఇప్పుడు మీరు రీసెంట్ టైమ్స్లో చూస్తే లిఫ్ట్ యాక్సిడెంట్స్ ఇవన్నీ చూస్తుంటారు. అట్లాంటి యాక్సిడెంట్స్ అవాయిడ్ చేయాలంటే గవర్నమెంట్ తరఫు నుంచి లిఫ్ట్ యాక్ట్ అనేది ఇంప్లిమెంట్ అవ్వాలన్నమాట. సో లిఫ్ట్ యాక్ట్ ఇంప్లిమెంట్ అయితే ఏంటి, ప్రతి లిఫ్ట్కి ఒక లైసెన్స్ నెంబర్ ఉంటుంది. ఆ లైసెన్స్ నెంబర్ ఉందా లేదా ఆ లిఫ్ట్కి, అండ్ లైసెన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే లిఫ్ట్ అనేది తయారు చేసి సప్లై చేయాలనేది. సో దాని ప్రకారం కనుక మనం సేఫ్టీ స్టాండర్డ్స్ అన్నీ వాడితే ఎటువంటి యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు అనేది తగ్గిపోతాయి అనమాట. అంటే నెగ్లిజెన్స్ వల్ల లిఫ్ట్ అనేది యాక్సిడెంట్ కాకూడదు అనేది మెయిన్ ఉద్దేశం. సో లిఫ్ట్ యాక్ట్ వల్ల ఓవరాల్ ఇండస్ట్రీకి డెవలప్ అవుతుంది. అట్లానే రెగ్యులర్గా యూజ్ చేసే ప్రతి యూజర్కి కూడా లిఫ్ట్ అనేది ఒక సేఫ్టీగా, ఒక భరోసాగా వచ్చే అవకాశం ఉందన్నమాట.
సార్, ఇప్పుడు ఈ లిఫ్ట్ యాక్ట్ అనేది
సార్, ఈరోజు ఎజెండా అనేది జిఎస్టీ.
రైట్. సో ఇప్పుడు ఈ లిఫ్ట్ యాక్ట్ని జిఎస్టీ పరిధిలో నుంచి తీసేయాలని కోరుతున్నారా, లేకుంటే తగ్గించాలని కోరుతున్నారా, ఏం చెప్తారు
సార్, లిఫ్ట్ యాక్ట్ని కాదు, ఇప్పుడు ఏదైతే జిఎస్టీ ఉందో లగ్జరీ ఐటమ్స్ పైన జిఎస్టీ ఎక్కువ పెట్టారు. ఇప్పుడు జిఎస్టీ రిఫార్మ్స్ వచ్చాయి. ఓకే, సో ఎసెన్షియల్ గూడ్స్ పైన జిఎస్టీ తీసేశారు. సో లిఫ్ట్ అనేది ప్రతి ఒక్క యూజర్ యూజ్ చేసే ఐటమ్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రతి అపార్ట్మెంట్లో లిఫ్ట్ లేకుండా అనేది అయితే లేదు కదా. సో లిఫ్ట్ అనేది ఏదైతే ఉందో ప్రతి ఒక్క బిల్డింగ్లో ఒక ఎసెన్షియల్ గూడ్ కింద గవర్నమెంట్ గుర్తించి అట్లీస్ట్ మిడిల్ క్లాస్ వాళ్ళు యూజ్ చేసే లిఫ్ట్స్ ఏవైతే ground plus up to 5 floors 6 floors buildings ఉన్నాయో అక్కడ లిఫ్ట్ పైన జిఎస్టీ అనేది తగ్గిస్తే బాగుంటుంది అనేది మా రిక్వెస్ట్ అనమాట.
అంటే అట్లా సాధ్యపడుతుంది అంటారా ప్రభుత్వానికి?
ఎందుకు అఫోర్డబిలిటీ. అట్లనే ఇప్పుడు కార్స్ పైన 1200 cc లోపల ఉన్న కార్స్ పైన జిఎస్టీ తీసేశారు, 1200 పైన ఉన్న కార్స్ పైన 40% పెంచారు. అంటే కాస్ట్లీ ఐటమ్ పైన జిఎస్టీ పెరిగింది. ఏదైతే సామాన్య ప్రజలు ఏవైతే యూజ్ చేస్తున్నారో వాటిపైన జిఎస్టీ తగ్గింది.
అంటే అట్లా గుర్తించే అవకాశం ఉందంటారా? అంటే గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న లిఫ్ట్లు ఒకటి, లేకుంటే సామాన్యుల దగ్గర ఉన్న లిఫ్ట్లు ఒకటి అని గుర్తించడం పాసిబుల్ అవుతుందా?
చాలా ఈజీగా ఇది పాసిబుల్ అండి. ఎగ్జాంపుల్, ఒక బిల్డర్ కనుక లిఫ్ట్ కొనుక్కుంటున్నారు అనుకోండి, అంటే ఒక బిజినెస్ పర్సన్ వాళ్ళ బిల్డింగ్లో లిఫ్ట్ ఇన్స్టాల్ చేయడానికి లిఫ్ట్ కొనుక్కుంటున్నారు అనుకోండి. సో బిల్ ఎవరి పేరు పైన ఉంటుంది? ఆ బిల్డర్ పేరు పైన ఉంటుంది, అంటే వాళ్ళ కంపెనీ పేరు పైన బిల్ ఉంటుంది. సో ఇప్పుడు 18% ట్యాక్స్ ఓకే. కానీ వేరే యాజ్ ఇప్పుడు మీ ఇంట్లో లిఫ్ట్ మీరు తీసుకుంటున్నారు అనుకోండి, మీరు ఇండివిజువల్, మీ పేరెంట్స్ గురించో మీ గ్రాండ్ పేరెంట్స్ గురించో మీకు లిఫ్ట్ కావాలి. Ground plus 2 floors, ground plus 3 floors building కట్టుకున్నారు, దానిలో ఒక లిఫ్ట్ కావాలి మీకు. సో ఇప్పుడు బిల్ ఎవరి పేరు పైన ఉంటుంది? మీ పేరు పైన ఉంటుంది బిల్. సో ఇండివిజువల్ పేరు పైన ఏదైతే బిల్ చేస్తున్నామో దానికి జిఎస్టీ లేకుండా ఉంటే కనుక మీకు అఫోర్డబిలిటీ పెరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో లిఫ్ట్ పెట్టుకునే అవకాశం ఉంటుంది.
సో ఈ అప్రోచ్ ఏమన్నా మీరు అయ్యారా కేంద్ర ప్రభుత్వాన్ని జిఎస్టీ పరిధి నుంచి తీసేయమని చెప్పి?
లేదు సార్, మీ ద్వారా, మీ అందరి ద్వారా ఇది ఎట్లా అవుదాం అన్నదే ఉద్దేశం. మేము ఒక రిప్రజెంటేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు. సో మీడియా ద్వారా ఏంటంటే దీన్ని ముందరకు తీసుకెళ్తే పని అవుతుంది అనేది మా ఆలోచన.
అంటే దీని ద్వారా ప్రధానంగా ఎవరికి లబ్ధి చేకూరేటువంటి అవకాశం?
సామాన్య ప్రజలకు ఇప్పుడు లిఫ్ట్ కొనుక్కుందామని ఎన్నో లక్షల అపార్ట్మెంట్స్, లక్షల independent houses, ground plus 2 floors, ground plus 3 floor houses పుట్టి హైదరాబాద్లోనే ఎన్ని లక్షలు ఉన్నాయి, దేశంలో ఎన్ని ఉండొచ్చు. సో ఎవరికైతే ఇండివిజువల్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే మీ ఇంటికి ఒక ఇండిపెండెంట్ హౌస్కి లిఫ్ట్ కొనుక్కునే వాళ్ళు, ఆర్ ఎల్స్ ఒక చిన్న విల్లాలో లిఫ్ట్ కొనుక్కునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ లబ్ధి చేకూరుతుంది. ప్లస్ అదేవిధంగా ఇండస్ట్రీకి కూడా బిజినెస్ ఎక్కువ మంది కొనుక్కోవడం వల్ల బిజినెస్ అనేది పెరిగే అవకాశం ఉంది, ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఇప్పుడే నెలకి ఇంచుమించు 5,000 లిఫ్ట్ల దాకా హైదరాబాద్ నుంచి వెళ్తున్నాయి టోటల్ ఆంధ్ర తెలంగాణకి. మీరు ఆలోచించి చూడండి, మన హైదరాబాద్లో ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్కి వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో వీటికి మీరు చూసుకుంటే కనుక మనం హైదరాబాద్ నుంచి ఇండియా అంతా మనం లిఫ్ట్ మెటీరియల్ సప్లై చేసే అవకాశం ఉంటుంది. సో దానికి ఏంటి, ఎఫోర్డబిలిటీ పెరగాలి. సో జిఎస్టీ తగ్గడం ద్వారా ఎఫోర్డబిలిటీ పెరిగి గ్రోత్ పెరుగుతుంది, అట్లనే మా ఇండస్ట్రీకి హెల్ప్ఫుల్ అవుతుంది, అట్లనే ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా
రైట్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.